కథ నాకు తెలియదు. రచన డాక్టర్ గెద్దాడ కస్తూరి ప్రసాద్. కలం పేరు రాధిక. పీటర్ అనే ఇంగ్లీష్ ఆయన ఫారెన్ నుంచి ఇండియాకు వచ్చాడు. అతను ఇండియాలోని పేరుగాంచిన కట్టడాల గురించి, ఘనత వహించిన ప్రముఖుల గురించి రీసెర్చ్ చేస్తున్నాడు. ఒకసారి ఆయన అలా తిరుగుతూ ఉంటే ఒక విగ్రహం కనిపించింది. అక్కడ ఆగి అది ఎవరిది అని ఆలోచిస్తూ ఉండగా అలా వెళ్తున్న ఒక వ్యక్తి కనిపించాడు. అతన్ని ఆపి ఈ విగ్రహం ఎవరిది అని అడిగాడు. అతను ఇతని భాష అర్థం కాక నాకు తెలియదు అని అన్నాడు. పీటర్ ఇంకా అలా నడుస్తూ ఉంటే ఒక అమాయకుడు వచ్చి, మీరు ఇంగ్లీషు అంత బాగా మాట్లాడుతున్నారు కదా, మీరు ఎవరి దగ్గర కోచింగ్ తీసుకున్నారో చెప్తే నేను కూడా అక్కడే ఇంగ్లీష్ బాగా మాట్లాడడానికి కోచింగ్ తీసుకుంటాను అన్నాడు. అతను ఏమి అడుగుతున్నాడో పీటర్కి అర్థం కాలేదు. బిక్కమొహం వేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరొక రోజు చార్మినార్ని చూసి అది ఎవరు కట్టించారు అని ఒక అతన్ని అడిగితే నాకు తెలియదు అన్నాడు. అలా తిరుగుతూ చాలా ప్రదేశాల గురించి, చాలా మంది మనుషుల గురించి ఎంక్వైరీ చేస్తే అందరూ నాకు తెలియదు అనే సమాధానం ఒక్కటే చెప్తున్నారు. అతను ఫారిన్ వెళ్ళిపోయాడు. ఫారెన్ వెళ్ళిన తర్వాత ఇండియాలో అతను చూసిన వాటి గురించి, అతను నేర్చుకున్న వాటి గురించి డైరీలో రాస్తూ, నేను ఇండియాలో నాకు తెలియదు అనే ఒక మహా వ్యక్తి గురించి తెలుసుకున్నాను అని రాసుకున్నాడు.